ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రజా దర్భార్ నిర్వహించడం జరుగుతుందని గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ అన్నారు. శుక్రవారం స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించారు. ప్రజల నుండి అర్జీలు స్వీకరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజలు అందజేసే అర్జీలను ఆన్లైన్లో పొందుపరచడం జరుగుతుందన్నారు. ఆయా సమస్యలను సంబంధిత శాఖల అధికారులతో మాట్లాడి వారంలోగా పరిష్కారం తెలియజేసేలా ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఎక్కువగా రెవెన్యూ శాఖకు సంబంధించి ప్రజల సమస్యలను విన్నవించడం జరిగిందన్నారు. రెవెన్యూ శాఖలో అధికారులు ప్రజా సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని, అలసత్వం వహిస్తే ఉన్నతాధికారులకు నివేదించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా చిట్టమూరు మండలం కోగిలి గ్రామంలో హరిజనవాడ శ్మశానానికి వెళ్లే రోడ్డును, గూడూరు నుంచి విందూరుకు వెళ్లే రోడ్డును, చవటపాలెం నుంచి దివిపాలెం వెళ్లే రోడ్డును అభివృద్ధి చేయాలని జనసేన నేత నాయకుడు తీగల చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు, నెలబల్లి భాస్కర్ రెడ్డి, పులిమి శ్రీనివాసులు, బిల్లు చెంచురామయ్య, పెంచలయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటావు. పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో, మనస వాచ కర్మేనే నిరంతరము పాటుపడుతూ నిస్వార్థంగా.
చెప్పరు, అన్నీ నాకు చెప్తుంటారు. నేను అయ్యా వాళ్ళకి చెప్పండి, అయ్యా సమస్య అర్థం కావాలి, వాళ్ళకి చెప్పరు, వాళ్ళ మొహమే చూడరు, మా మొహాలు చూస్తుంటారు. కాబట్టి అర్జీదారులు కూడా తెలియజేస్తున్నా, సంబంధిత అధికారుల దగ్గర పొమ్మన్నప్పుడు అధికారులు వేసుకుని చెప్పాలి. మీరు మీరు నాకు చెప్పినందువల్ల కొద్దిగా టెన్ పర్సెంట్ ఉపయోగం, నాకు చెప్పినందువల్ల నైంటీ పర్సెంట్ ఉపయోగం ఏంటంటే అధికారులకు మీ ఇష్యూ అర్థం కావాలి. అట్లా లేకుండా ఉంటే మాత్రం ఇబ్బందికరమైన పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే నియోజకవర్గ నాయకులందరూ కూడా తెలియజేస్తున్నా, ప్రతి శుక్రవారం ఈ యొక్క గ్రీవెన్స్ ప్రజా దర్బార్ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరికి కూడా చెప్పి మీ మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న పేదవాళ్ళకి చెప్పి అక్కడికి ఆ సమస్యలు పరిష్కారానికి మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఎంతో నమ్మకంతో ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ని గెలిపించారు ఈ రాష్ట్రంలో, ఎస్పెషల్లీ గూడూరులో కూడా వీళ్ళందరి దయతోనే ఈరోజు ఎమ్మెల్యేగా నేనున్నా. కాబట్టి ఖచ్చితంగా అన్ని సమస్యలు పరిష్కరించలేకపోయినా మన శక్తి మేరకు వీలైనటువంటి సమస్యలు, పరిష్కారం అయ్యే సమస్యలు ఖచ్చితంగా పరిష్కరించే దిశగా మనందరం కూడా కలిసి పనిచేయాలని చెప్పి కూడా నాయకులందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ S C S T atrocity committee number Penchalaiah ఉన్నాడు. అట్లాగే మొన్న ఎస్సీ కమిషన్ చైర్మన్గా శ్రీపతి బాబుని గవర్నమెంట్ నియమించింది. ఏదైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళ దృష్టికి, అలాగే సురేంద్ర ఉన్నాడు, division S C S T monitoring committee సభ్యుడిగా సురేంద్ర ఉన్నాడు. ఏదైనా ఎస్సీ ఎస్టీ సంబంధించిన ఇష్యూస్ కానీ ఉంటే వాళ్ళతో మీరు చెప్పండి.
ఎందుకంటే ఎక్కడ పరిష్కారం అవ్వాలో అక్కడే పరిష్కారం అవుతాయి. అన్నీ వచ్చి ఒకటే విధంగా పరిష్కారం అవ్వాలంటే అది అవే పని కాదు. కాబట్టి దేనికి సంబంధించిన దాన్ని గవర్నమెంట్ సపరేట్గా విడదీసి దానికి సంబంధించిన ప్రతినిధులు పెట్టింది గవర్నమెంట్. కాబట్టి ఆ ఇష్యూస్ ఉంటే మీరు ఖచ్చితంగా మా పెంచలయ్యని సంప్రదించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటున్నాను. ఎందుకంటే మన గూడూరు డివిజన్లో ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా శ్రీపతి బాబు గారికి ఇవ్వడం కూడా మనందరి యొక్క అదృష్టం. ఎందువల్లంటే మన సమస్యలన్నీ కూడా ఆయన అఫీషియల్, రాజకీయ నాయకుడు కాదు. ఇప్పుడు ఆయన ఆయన అఫీషియల్, ఆయనకు కూడా సపరేట్ వ్యవహారం ఉంటుంది. ఆయన పిలిస్తే ఎంత పెద్ద అధికారం ఉన్నా సరే వచ్చి ఆడ ఆయనతో మాట్లాడాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి అందరికి కూడా తెలియజేస్తూ మరొకసారి ఎస్టీ కమిషన్ మెంబర్ యొక్క పవర్స్ కూడా అధికారులు కూడా చూసుకోమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఆయన తోడుగా మా వాళ్ళు ఉంటారు, మా పెంచలేరు ఉంటారు. కాబట్టి నాకు ఎక్కడ విషయం అది తెలియదు, కానీ నా గూడూరు కాన్స్టిట్యున్సీలో మాత్రం పక్కాగా సిస్టమ్గా పేదవాళ్ళ సమస్యల్ని అట్లీస్ట్ థర్టీ పర్సెంట్, అంటే అబద్ధాలు చే- అందరు రాజకీయ నాయకులాగా మేము వంద పర్సెంట్ చేస్తాను నేను చెప్పను, అట్లీస్ట్ థర్టీ పర్సెంట్ చేయండి. ఎందుకంటే రెవెన్యూ సదులు పెట్టాం, పెడితే కొంతమంది చేశారు, కొంతమంది చేయలే. ఆ సమస్యలు అన్నీ చాలా వరకు పరిష్కారం కాదు. అదే అర్జీ రిపీట్ అవుతుంది. ఒకే అర్జీ ప్రతిసారి మీటింగ్ పెడితే అది ఒకే అర్జీ రిపీట్ అవుతుంది. దానికి కారణం ఏంటంటే రెవెన్యూ అధికారులు పని చేయకుండా పోవడమే. వాళ్ళు బాధపడినా నాకేమీ ఇబ్బంది లేదు. మిగతా దగ్గర కూడా మిగతా సంబంధించిన అధికారులు పనిచేస్తున్నారు, ఇబ్బంది లేదు. ఎస్పెషల్లీ ఒక రెవెన్యూ తప్ప అన్నీ పనిచేస్తున్నారు. కలెక్టర్ గారికి కూడా రేపే రెండు పోయి కలెక్టర్ గారిని కలిసి ఈ విషయం మీద కలెక్టర్ గారు కూడా మాట్లాడతాం. ఎందుకంటే మంచి కలెక్టర్ గారు మనకి ఉన్నారు. ఆయన దృష్టికి పోతే మాత్రం ఖచ్చితంగా సమస్య అయితే పరిష్కారం అయిపోద్ది. అంటే ప్రతి చిన్న సమస్యను పాపం మనం తీసుకెళ్ళి ఆయన దృష్టికి తీసుకెళ్ళాలంటే ఇబ్బందికరంగా ఉంది. ఆయన కూడా సోమవారం అయితే ఆయన కూడా గ్రీవెన్స్ సెల్ ఉంటుంది. ఇక్కడ ఆయనకి చాలామంది అలాంటి ఎమ్మెల్యేలు చాలామంది ఆయన్ని కలుస్తూ ఉంటారు, తిరుపతి జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా. కాబట్టి మనం కూడా ఉన్న దాంట్లో ఎంతవరకు మనం చెప్పగలుగుతాం అన్ని సమస్యలనే చెప్పగలుగుతాం తప్ప అన్ని సమస్యలు కలెక్టర్ గారి దృష్టికి పోవాలంటే అది చాలా ఇబ్బందికరమైన పరిణామం. ఇక్కడ ఆర్డీఓ స్థాయి, ఎంఆర్ఓ స్థాయి పరిష్కారమయ్యే సమస్యలు కూడా కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళామంటే చాలా ఇబ్బందికరమైన పరిణామం అని చెప్పి నేను తెలియజేస్తాను. అంతకన్నా ముందు నేను లీడర్స్ తెలియజేస్తున్నా, మీరు లోకల్గా ఉన్న అధికారులను మీరు కలవండి. కలవకుండా నా దగ్గర రావడం అనేది పద్ధతి కాదు. మీరు మీ గ్రామాల్లో మిమ్మల్ని చూసి ఓట్లు వేశారు, ఆ సమస్యలు మీరు తీసుకెళ్ళి ఎంఆర్ఓ దగ్గరికి, ఎండిఓ దగ్గరికి, ఎలక్ట్రిసిటీ ఏఈ దగ్గరికి తీసుకెళ్ళి చెప్పండి. ఆడ పరిష్కారం కాకపోతే ఈ గ్రీవెన్స్ సెల్కి రాండి. అంతేగాని ప్రతి దాన్ని తీసుకొచ్చేసి మీరు లోకల్ అధికారులతో మాట్లాడకుండా అన్నీ వచ్చి ఇక్కడ ఇచ్చినా కానీ ఉపయోగం ఉండదు. కాబట్టి ముందు మీరు నాయకులు జనాల్లో తిరగాల్సిన అవసరం ఉంది. మీరు చూ ప్రతిరోజు పేపర్ చూస్తున్నారు, మనం గెలిచాం, ఎన్డీఏ గవర్నమెంట్ని నమ్మకంతో ప్రజలు గెలిపించారు. ఎందుకు? పనిచేస్తామని చెప్పి. మనం పని చేయకుండా ఉంటే కూడా మన ప్రమాదం, అర్థం చేసుకోండి. మనం పనిచేస్తాం, తర్వాత ఫలితం అనేది దేవుడి ఇష్టం, ప్రజల ఇష్టం. కాబట్టి ఫలితం అనేది తర్వాత కథ, ముందైతే పని చేయాలి. అరే మాకు చేశారా, మేము ఓట్లు వేసాం కాబట్టి మాకు చేశారు, ఎంతో కొంత చేశారు అన్నటువంటి నమ్మకాన్ని అయితే మాత్రం మీరు అందరూ కూడా కలిగించాలని చెప్పి నేను తెలియజేస్తూ, నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా చేతులెత్తి నమస్కారాలు తెలియజేస్తున్నా. పేదవాళ్ళని తిప్పించుకోవద్దు. అలాగే సచివాలయాలు ఉన్నాయి, సచివాలయ సిబ్బందికి కూడా తెలియజేస్తున్నా, పేదవాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. పేదవాళ్ళని తిప్పి తిప్పించుకొని ఇబ్బంది పెడితే మళ్ళీ మీకు ఇబ్బందే. కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కూడా తెలియదు. అందరూ నమ్మించుకోవద్దు, పేదవాళ్ళని తిప్పించుకోవద్దు. ఏదన్నా వాళ్ళు రూల్స్ విరుద్ధంగా మీకు వచ్చి అర్జీ ఇస్తే, అమ్మా ఇది కుదరదు, ఇది రూల్స్కి వ్యతిరేకం అని చెప్పేయండి. చెప్పకుండా మాత్రం తిరగదని చెప్పి కూడా అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, నా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అందరూ ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ ప్రజా దర్బార్ని ఉపయోగించుకోండి. ఇది ఖచ్చితంగా దీంట్లో ఎంతో ఫలితం ఉండేటువంటి కార్యక్రమం. గతం గత ఇప్పుడైతే మాత్రం ఇక్కడ ఉండి ప్రజా దర్బారు చాలా పవర్ఫుల్గా జరుగుతుంది. ఇచ్చిన అర్జీలు ఖచ్చితంగా మీకు ఆన్సర్ ఉంటుంది, దాని డౌట్లే. అర్జీ ఇస్తే ఖచ్చితంగా అవుతుందా అవదా అనేది మీకు ఖచ్చితంగా మీకు చెప్తాం. అట్లాగే ఏ అధికారికి మేము పంపించాం అనేది కూడా మీకు ఖచ్చితంగా ఇంటిమేట్ చేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈ విషయంలో పీ ఫోర్ సంబంధించిన సిబ్బంది అన్ని అధికారులతో మీరు కోఆర్డినేషన్ చేసుకోవాలని చెప్పి వినయ్ కూర్చోండి, మీరు కూర్చోండి అప్లోడ్కి అర్థం చేసుకోమని చెప్పి అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ కూర్చోయించండి. ఇప్పుడు ఈ యొక్క ప్రజా దర్బారు సంబంధించినటువంటి అర్జీల్ని సేకరిస్తున్నాం. ఎంతసేపటికి ప్రజా దర్బార్లో కొత్త వాళ్ళు రానివ్వండి, వచ్చిన వాళ్ళే వచ్చిన వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. మేము రోజు చూస్తున్నారు పార్టీ ఆఫీసులో ప్రజలను తీసుకురండి ఇక్కడికి. ఎంతసేపటికి మీరు వచ్చి కూర్చొని అర్జీ చేయడం కాదు. నేను మళ్ళీ చెప్తాను నాయకులందరూ కూడా, మీరు మీ గ్రామంలో ప్రజలను తీసుకొని అర్జీ ఇవ్వండి. అట్లా లేకుండా మీరే వచ్చి అర్జీ ప్రతిరోజు ఒకే అర్జీ ఇస్తే దానివల్ల ఇబ్బంది ఇబ్బందికరమైన పరిణామం. ప్రజల్లో ఖచ్చితంగా ఎన్డీఏ గవర్నమెంట్ గెలిపించాం, ఆడేదో పని జరుగుతుంది అనేటువంటి భావన వాడు కల్పించండి. ఆ భావన కలిగకుండా ఎలకాలం మీ సొంత ఇష్యూలు అవి తీసుకొచ్చి నా దగ్గరకు వస్తే మాత్రం దానివల్ల మీకు ఫలితం ఉండదని చెప్పి కూడా మిమ్మల్ని అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు ఈ యొక్క ప్రజా దర్బార్ సంబంధించినటువంటి గ్రీవెన్స్ని ప్రారంభించవలసిందిగా అందరినీ కోరుతున్నా. ఎవరన్నా అర్జీలు తీసుకొచ్చిన వాళ్ళు వచ్చి ఇస్తే ఒక్కొక్కరు రాని తూకోకుండా వచ్చి ఇస్తే మీ సమస్యల్ని సమాజ అధికారులకి నేను తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.